హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ కస్టమర్కి ఒక్క బ్లౌజ్ని అయితే స్టిచ్ చేశాను. చాలా నీట్గా ఫిట్టింగ్ వచ్చిందని 3 బ్లౌజెస్ అయితే ఇచ్చారు. ఇలా పింక్ కలర్, గ్రీన్ కలర్, ఇలా యాష్ కలర్తో 3 బ్లౌజెస్ అయితే ఇచ్చారు. మన ఛానల్లో వీడియో కూడా పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ అస్సలు బాగాలేదు, ఎక్కడా నాకు బ్లౌజ్ ఇంతవరకు సెట్ కాలేదు అన్నారు. మన మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసి ఇచ్చాను, చాలా నీట్గా ఫిట్టింగ్ వచ్చిందన్నారు. నేనైతే పాండా ఇన్విజిబుల్ మార్కర్తో అయితే మార్క్ చేస్తున్నాను. చాలా నీట్గా మార్కింగ్స్ అయితే ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ ప్రోడక్ట్ని ట్యాగ్ చేస్తాను, తీసుకోండి. చాలా బాగుంది ప్రోడక్ట్ అయితే. మనం ఇలా మార్కింగ్స్ ఇచ్చాక మన చేతికి డస్ట్ అంటడం ఇలాంటివి ఏమీ లేవు. అలాగే మార్కింగ్స్ నీట్గా ఉన్నాయి. ఒకవేళ మార్కింగ్స్ ఎక్కువగా ఉన్నాయి అంటే ఒక్కసారి ఐరన్ చేసాము అంటే మార్కింగ్స్ అస్సలు కనిపించవు. మార్కింగ్స్ కూడా చాలా సన్నగా వస్తున్నాయి, ఖర్చులు కరెక్ట్గా వస్తాయన్నమాట. మనం హాఫ్ ఇంచ్ ఇచ్చినప్పుడు ఒక పాయింట్ ఎక్కువ రావడం ఇలాంటిది లేకుండా మనం పెన్సిల్తో ఎలా అయితే మార్క్ చేస్తామో ఆ విధంగా మార్కింగ్స్ వస్తున్నాయి. అలాగే ఈ కస్టమర్కి నేను ముందు బ్లౌజ్ని స్టిచ్ చేసి ఇచ్చాను. సరే, నేను స్టిచ్ చేసిన బ్లౌజ్ ఇవ్వండి, ఇంకా బాగొస్తుంది నెక్స్ట్ బ్లౌజెస్ కూడా అంటే, నాకున్న బ్లౌజెస్లో ఇదొక్క బ్లౌజే బాగుంది, మీరు ముందు ఈ బ్లౌజ్ తీసుకునే కదా నాకు బ్లౌజ్ స్టిచ్ చేసి ఇచ్చారు, ఇదే బ్లౌజ్ తీసుకొని ఈ మిగిలిన బ్లౌజెస్ కూడా స్టిచ్ చేసి ఇవ్వండి అని సేమ్ మెజర్మెంట్ బ్లౌజ్ ఇచ్చారు. ఈ బ్లౌజ్ అయితే అస్సలు కుదరలేదు, ఫ్రంట్ పార్ట్ అస్సలు బాగాలేదు. మన మెథడ్లో ఇలా సెట్ కాని బ్లౌజ్ వచ్చినప్పుడు మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలి, ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా ఎలా ఇవ్వాలి, షోల్డర్ ఏ సైజు వాళ్ళకి ఏ విధంగా షోల్డర్ని నెక్ని తీసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆది బ్లౌజ్ నుంచి మన మెథడ్లో ఫస్ట్ చెస్ట్ లూజ్ని తీసుకోవాలి. నేను ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేశాను. బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కదా, ఇక్కడ 19.5 ఇంచెస్ ఉంది చెస్ట్ లూజ్ అనేది. చెస్ట్ అనేది బాగా టైట్గా పట్టినట్టుంది అన్నారు, అందువల్ల నేను 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. అంటే 40 ఇంచెస్కి చెస్ట్ లూజ్ తీసుకుంటున్నాను. నాలుగో భాగం 10 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి 14.25 ఇంచెస్ ఉంది. నేనైతే 14.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఒక పావు ఇంచ్ అనేది ఎక్కువ ఇస్తున్నాను. అలాగే నెక్ డీప్ అనేది కొంచెం బాగా పైకి ఉంది, ఒక హాఫ్ ఇంచ్ క్రిందికి దించమన్నారు బ్యాక్ నెక్ని. నెక్స్ట్ 14.5 ఇంచెస్ బ్లౌజ్ పొడవు తీసుకున్నాను. ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేయడం కోసం ఇలా షోల్డర్ దగ్గర నుంచి చంక క్రింది వైపున స్టిచ్ ఉంది కదా, ఇలా చెక్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ అలాగే బ్లౌజ్ రాంగ్ సైడ్ మాత్రమే ఇలా మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ఇక్కడ 9.25 ఇంచెస్ ఉంది ఆర్మ్ హోల్ లూజ్ అనేది. నేనైతే 9 ఇంచెస్ తీసుకుంటున్నాను, ఎందుకంటే చంక దగ్గర బాగా లూజ్ వస్తూ ఉంది, లూజ్ లూజ్గా ఉంది. బ్లౌజ్ వేసుకొని కూడా చూపించారు, అందువల్ల పావు ఇంచు తగ్గించేశాను. నెక్స్ట్ నడుం లూజ్ని హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఈ విధంగా ప్లేస్ చేసుకొని కాజా బెల్ట్ని వదిలేయాలి, ఎందుకంటే కాజా బెల్ట్ పైకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి.
33.5 ఇంచెస్ ఉంది. మనం నాలుగో భాగం తీసుకోవాలి. నేనైతే కొంచెం లూజ్ ఇస్తున్నాను, నడుము దగ్గర మరీ టైట్ లేకుండా ఫ్రీగా ఉండడం కోసం. అందువల్ల 8.5 ఇంచెస్ అయితే నడుం లూజ్ని మార్క్ చేస్తున్నాను. ఇలా మనకి ఆది బ్లౌజ్లో చాలా రిమార్క్స్ ఉన్నప్పుడు రెక్టిఫై చేస్తూ బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ ఉంది కదా అని ఈ బ్లౌజ్ని ప్లేస్ చేసి కట్ చేశారనుకోండి, ఈ బ్లౌజ్లో ఎన్ని రిమార్క్స్ ఉన్నాయో అవన్నీ మనం కట్ చేసే బ్లౌజ్లో కూడా వచ్చేస్తాయి. ఓకేనా? ఇక్కడ 33.5 ఇంచెస్ ఉంది. నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే లూజింగ్ ఇచ్చాను. 34 ఇంచెస్కి నడుం లూజ్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే బ్లౌజ్ బాగా టైట్గా ఉంది, చెస్ట్ దగ్గర అయితే బాగా టైట్గా ఉంది. అందువల్ల చెస్ట్ లూజ్ని కొంచెం పెంచాను, నడుం లూజ్ని కూడా పెంచాను. ఓకేనా? 8.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేసి బ్లౌజ్ పొడవు 14.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేస్తున్నాను. టోటల్గా 15.5 ఇంచెస్కి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఫోల్డింగ్ దగ్గర నుంచి మనకి చెస్ట్ లూజ్ 10 ఇంచెస్ కదా, 10 ఇంచెస్ దగ్గర నా వైపు నుంచి ఫోల్డింగ్ దగ్గర నుంచి 10 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇటువైపు 10 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం 1.5, 1.75, 2 ఇంచెస్ మీ ఇష్టం. నేనైతే 2 ఇంచెస్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ నడుము లూజ్ 8.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని డాట్స్ కోసం 1 లేదా 1.5 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. నెక్స్ట్ ఖర్చు కోసం 2 ఇంచెస్కి ఎక్స్ట్రాగా మార్క్ చేస్తున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని మార్క్ చేస్తాను. ఈ ఫుల్ షోల్డర్ అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళ చెస్ట్ లూజ్కి తగినట్టుగా మనం ఫుల్ షోల్డర్ని కరెక్ట్గా మార్క్ చేసుకుంటే షోల్డర్ అస్సలు డ్రాప్ అవ్వదు. ఎంత బాగా కట్ చేసినా షోల్డర్ డ్రాప్ అయిపోతుంది అంటున్నారు కదా, ఈ షోల్డర్ని కరెక్ట్గా మార్క్ చేశారనుకోండి అస్సలు షోల్డర్ పట్టుకొని లాగినా కూడా అస్సలు డ్రాప్ అవ్వదు. పెద్ద ఏజ్ అనుకోండి, అలాంటి వాళ్ళకి షోల్డర్ అనేది కొంచెం ఎక్కువ ఇవ్వాలి. చిన్న పిల్లలు అనుకోండి 1, 1.5 ఇంచెస్, 1.75 ఇంచెస్ సరిపోతుంది. నెక్స్ బాగా బ్రాడ్గా ఇష్టపడే వాళ్ళకి షోల్డర్ చిన్నదిగా ఇవ్వాలి. నెక్స్ ఎక్కువ బ్రాడ్ ఇష్టపడరు అలాంటి వాళ్ళకి, అలాగే పెద్ద ఏజ్ వాళ్ళకి షోల్డర్ అనేది చిన్నది ఇవ్వాలి. ఇక్కడ నేను 2.5 ఇంచెస్కి షోల్డర్ని మార్క్ చేశాను. నా వైపుకి ఒక పావు ఇంచ్ని మార్క్ చేశాను ఖర్చు కోసం. అలాగే నెక్ వెడల్పు వచ్చేసి ఈ సైజ్ బ్లౌజ్కి 2.25 లేదా 2.5 ఇంచెస్ సరిపోతుంది. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం బ్లౌజ్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ మార్కింగ్ అయితే వేయాలి. ఇక్కడ నేను బ్లౌజ్ పొడవు పావు ఇంచ్ ఎక్కువ పెంచాను. అలాగే బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి హాఫ్ ఇంచ్ క్రిందికి కావాలన్నారు. అందువల్ల క్రిందికి ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి ఇలా బ్యాక్ నెక్ డీప్ని అయితే మార్క్ చేస్తున్నాను. పై వైపున నెక్ వెడల్పు ఎంత అయితే ఉందో క్రింది వైపున కూడా నెక్ వెడల్పుని సేమ్ మార్కింగ్ ఇచ్చేసి ఇక్కడ నెక్ మీకు రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్, స్టార్ నెక్ మీ ఇష్టం. నెక్ వచ్చేసి కస్టమర్ చాయిస్, నెక్ డీప్ కూడా కస్టమర్ చాయిస్ అనమాట. మన ఇష్టానికి నెక్ డీప్ కానీ బ్రాడ్ కానీ ఇవ్వకూడదు. బ్యాక్ సైడ్ నెక్ని డ్రా చేసేటప్పుడు క్రింది వైపున మాత్రం కొంచెం బ్రాడ్ ఇవ్వాలి. ఇలా బ్రాడ్ ఇవ్వడం వలన పట్టినట్టు లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఇక్కడ నెక్ వెడల్పు ఎంతైతే ఉందో సేమ్ అలానే మార్క్ చేశాను, కానీ క్రింది వైపున మాత్రం కొంచెం బ్రాడ్ వచ్చేలా రౌండ్ షేప్ని అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచ్ వరకు బ్రాడ్ ఇస్తున్నాను, మరీ క్లోజ్ అయినట్టుగా లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ని డిజైన్ చేయాలి. అలాగే ఫిట్టింగ్ నీట్గా ఉండాలి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు లుక్ బాగుండాలి, కంఫర్ట్గా ఉండాలన్నమాట. ఇక్కడ క్రింది వైపున మాత్రం ఒక హాఫ్ ఇంచ్ వరకు బ్రాడ్తో రౌండ్ అయితే మార్క్ చేశాను. చూసారా, ఇలా మార్కింగ్ అనేది ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ చంక డౌన్ని ఈ సైజ్ బ్లౌజ్కి ఎలా మార్క్ చేయాలో చూద్దాం. ఇటువైపు ఫుల్ షోల్డర్ ఏమో 5.5 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇలా 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని నెక్స్ట్ చంక డౌన్ వచ్చేసి 6 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకొని మనకి ఆర్మ్ హోల్ లూజ్ 9 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. ఇలా మ్యాచ్ అవ్వాలి అంటే చంక డౌన్ 6 ఇంచెస్, ఫుల్ షోల్డర్ 5.5 ఇంచెస్కి మార్క్ చేశాను. మనకి కరెక్ట్గా ఆర్మ్ హోల్ లూజ్ 9 ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే. మ్యాచ్ కాలేదు అంటే మనం పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేశాను. పై వైపున ఖర్చు కోసం ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఈ రెండు లైన్స్ మధ్యలోకి ఇలా ఒక లైన్ అయితే రెండు వైపులా ఈ ఎల్ షేప్లో మార్క్ చేయడం వలన రెండు లైన్స్ మధ్యలోకి మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్స్ కరెక్ట్గా టచ్ అయ్యేలా ఈ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈ చంక రౌండ్ని ఈజీగా మనం మార్క్ చేసుకోవచ్చు అనమాట. కర్వ్డ్ స్కేల్ లేకపోయినా ఇలా మార్క్ చేయడం వలన ఈజీగా ఈ కర్వ్ షేప్ని డ్రా చేసుకోవచ్చు. పై వైపున ఖర్చును వదిలేసి ఇలా చంక రౌండ్ని కొలుచుకోవాలి. చూసారా, ఇక్కడ మనకి 9 ఇంచెస్కి చంక రౌండ్ అనేది మ్యాచ్ అవ్వాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేశాను. ఇలా నీట్గా టేప్ని ప్లేస్ చేసి చెక్ చేశాను. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చిందో. మీరందరూ అడుగుతున్నారు ఎల్ షేప్లో ఇక్కడ 3 మార్కింగ్స్ ఇచ్చారు, పై వైపుది ఖర్చు కోసం ఈ రెండు మార్కింగ్స్ ఏంటి అని. ఈ ఎల్ షేప్లో కరెక్ట్గా పై వైపున లైన్ మధ్యలోకి అలాగే క్రింది వైపున లైన్ మధ్యలోకి మార్క్ చేశాను, అంతే, ఇంకేమీ లేదు. ఇలా మార్క్ చేయడం వలన ఈజీగా మనం చంక రౌండ్ని కర్వ్డ్ స్కేల్ లేకపోయినా కూడా డ్రా చేసుకోవచ్చు. లేదు కర్వ్డ్ స్కేల్ ఉంది అంటే కర్వ్డ్ స్కేల్ కరెక్ట్గా ఈ మార్కింగ్స్ టచ్ చేయాలా ప్లేస్ చేసి ఈజీగా ఈ చంక రౌండ్ని డ్రా చేసుకోవచ్చు. నెక్స్ట్ నడుం దగ్గర బ్లౌజ్ అనేది మరీ క్రిందికి దిగినట్టుగా లేకుండా ఉండడం కోసం ఒక హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా కట్ చేసేయాలి. ఇలా కట్ చేయడం వల్ల బ్లౌజ్ లుక్ అనేది చాలా నీట్గా ఉంటుంది.
మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాము. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకుందాం. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే హైప్ అనే ఆప్షన్ ఉంది. కామెంట్స్ పక్కన మీరు హైప్ చేయడం వలన వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అవుతుందన్నమాట. మీరు లైక్ ఎలా చేస్తే కొంతమందికి వీడియో వెళ్తుందో హైప్ వల్ల కూడా అదే యూజ్ అనమాట. కాబట్టి వీడియోని లైక్ చేయడంతో పాటు కమెంట్స్ పక్కన హైప్ అనే ఆప్షన్ ఉంది, హైప్ కూడా ప్రెస్ చేయండి. బ్యాక్ పార్ట్ని కట్ చేశాక నెక్స్ట్ హ్యాండ్స్ని కట్ చేయడం కోసం ఓపెన్స్ అటువైపు ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేశాను. ఇక్కడ హ్యాండ్స్కి నాలుగు వైపులా జాయింట్స్ రాకుండా రెండు వైపులా మాత్రమే జాయింట్స్ వచ్చేలా ఈ విధంగా ప్లేస్ చేశాను. లైనింగ్ క్లాతే కాబట్టి రెండు వైపులా జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. క్రింది వైపున ఎల్ స్కేల్ హెల్ప్తో ఇలా క్రాస్ ఉంది కదా, ఈ క్రాస్ని నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా నాలుగు లేయర్స్ సమానంగా ఉండేలా ప్లేస్ చేసి ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేశాను. నెక్స్ట్ హ్యాండ్ పొడవు వచ్చేసి 9 ఇంచెస్ ఉంది. అలాగే హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా 6.25 ఇంచెస్ ఉంది. ఇక్కడ వచ్చిన మెజర్మెంట్ని ఇలా నీట్గా నోట్ చేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున పైపింగ్ కోసం హాఫ్ ఇంచ్ ఇస్తున్నాను. మీరు హెమ్మింగ్ వేసుకోవాలి అంటే 1 ఇంచు ఖర్చు తీసుకోండి. నేనైతే హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి 9 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేస్తున్నాను. టోటల్గా 10 ఇంచెస్కి హ్యాండ్ పొడవుని ఖర్చుతో సహా మార్కింగ్ ఇస్తున్నాను. సేమ్ మార్కింగ్ని ఇలా ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ వచ్చేసి 6.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ వచ్చేసి ఈ సైజ్ బ్లౌజ్కి 3.5 ఇంచెస్ అనేది సరిపోతుంది. ఏ సైజ్ బ్లౌజ్కి చంక డౌన్ని ఎలా మార్క్ చేసుకోవాలి అనేది క్లియర్గా వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ప్లేలిస్ట్లో ఉంది బిగినర్స్ క్లాసెస్ అనే దాంట్లో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. షోల్డర్ దగ్గర కూడా కరెక్ట్గా 2 ఇంచెస్కి మార్క్ చేశాను. ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ 9 inches కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 8.75 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం కరెక్ట్గా మీకు డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసైనా ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా డ్రా చేయడం రాకపోతే అలా ట్రై చేసి మెల్లగా ఇలా ఫ్రీ హ్యాండ్తో కర్వ్ని డ్రా చేయడం నేర్చుకోండి. చాలా నీట్గా ఉంటుందన్నమాట. స్కేల్స్తో మీకు అలవాటు అయ్యేంత వరకే ప్రాక్టీస్ చేయాలి. మెల్లగా ఫ్రీ హ్యాండ్తో అలవాటు చేసుకోండి.
ఇలా ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. ఇలా కొంచెం కర్వ్ షేప్ అనేది మనం ఫ్రీ హ్యాండ్తో ఇవ్వలేము కాబట్టి కర్వ్డ్ స్కేల్తో అంటే లెగ్ కర్వ్డ్ స్కేల్తో ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మనం మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా ఉంటుందన్నమాట. అలాగే హ్యాండ్ క్రింది వైపున బైసెప్ దగ్గర ఫ్యాట్ ఉన్న వాళ్ళకి కరెక్ట్గా పై వైపు నుంచి 6 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఫ్యాట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు మాత్రం ఇలా కొంచెం కరువు షేప్ అనేది తీసుకోవాలి. ఇక్కడ ఈ కస్టమర్కి చాలా సన్నగా ఉన్నారు చూసారా, ఇలా వస్తుందన్నమాట. నేను ఆల్రెడీ కొంచెం కరువు ఇచ్చినా కూడా చాలా సన్నగా ఉందన్నమాట హ్యాండ్ అనేది. కాబట్టి ఇలా కొంచెం కరువు షేప్ అనేది లోపల వైపుకి డ్రా చేసుకోవాలి. బాగా బొద్దుగా ఉన్న వాళ్ళకి ఈ లైన్కి అటువైపు వెళ్ళిపోతుంది, ఖర్చు వైపుకి వెళ్తుంది అనమాట. సన్నగా ఉన్న వాళ్ళకి చంక క్రింది వైపున వ్రింకిల్స్ వస్తున్నాయి అంటున్నారు కదా, ఇదే అనమాట ప్రాబ్లం. బైసెప్ దగ్గర కూడా అంటే చంక క్రింది వైపున మెజర్మెంట్ తీసుకోండి. వచ్చిన మెజర్మెంట్కి ఒక పావు ఇంచు కలుపుకొని ఆ లూజ్ని కరెక్ట్గా మార్క్ చేసి మనం సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా ఆ లైన్ మీదనే స్టిచ్ వేసుకోండి. హ్యాండ్కి కరువు తీయడం ఎంత ఇంపార్టెంటో లోతు తీయడం కూడా అంతే ఇంపార్టెంట్. షోల్డర్ దగ్గర నుంచి 1 ఇంచ్కి మార్క్ చేసుకొని క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. మధ్యలోకి టేప్ని ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ ఇవ్వాలి ఈ సైజ్ బ్లౌజ్కి. మీడియం సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల కొంచెం ఎక్కువ లోతు అయితే తీసుకోవాలి. ఇలా ఫ్రీగా అయినా డ్రా చేయండి, లేదు కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసైనా ఇలా హ్యాండ్కి లోతుని డ్రా చేసుకోండి. ఇలా మీరు హ్యాండ్ కర్వుని కానీ లోతుని కానీ అలాగే బైసెప్ దగ్గర మార్కింగ్ ఉంది చూసారా, ఆ మార్కింగ్ దగ్గరే సైడ్ జాయింట్ నీట్గా స్టిచ్ చేశారు అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. చూసారా, షేప్ అనేది ఇలా నీట్గా రావాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని ప్రతి మార్కింగ్ని ఇలా నోట్ చేసుకోవాలి. నెక్ వెడల్పుని, షోల్డర్ని, అలాగే ఆర్మ్ హోల్ కరువు దగ్గర ఈ మార్కింగ్స్ని ఇవన్నీ నోట్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా డ్రా చేసుకున్న తర్వాత నెక్స్ట్ లోతు హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో లోతునైతే ఇలా డ్రా చేసుకోవాలి. మన మెథడ్లో క్రింది వైపున 2 ఇంచెస్కి మార్క్ చేయడం వలన మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అని తెలుస్తుంది అనమాట. ఇలా క్రింది వైపు నుంచి 2 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని స్ట్రెయిట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా నీట్గా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేశాం కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది అని మాత్రం అనుకోకండి. ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది వాళ్ళ బస్ట్ సైజుకు తగినట్టుగా ఉంటుంది.
అంతేకాని ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని అక్కడికి ఫ్రంట్ పార్ట్ని మాత్రం మార్క్ చేయొద్దు. అలా మార్క్ చేశారు అంటే తప్పకుండా టైట్ అవ్వడం కానీ లూజ్ అవ్వడం కానీ జరుగుతుందన్నమాట. ఫ్రంట్ పార్ట్ మొత్తం ఆ కస్టమర్ బస్ట్ సైజుకి తగినట్టుగా ఉంటుంది. ఒకరికి చెస్ట్ ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. అలా వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ వచ్చేసి 6.75 ఇంచెస్కి మార్క్ చేశాను. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని మార్క్ చేశాను. మెడ పీస్ని స్టిచ్ చేశాక కరెక్ట్గా 6.75 ఇంచెస్ అనేది నెక్ రెడీ అవుతుంది. ఒకసారి చూపిస్తున్నాను చూడండి, నెక్ని ఎలా అంటే నెక్ డీప్ని ఏ విధంగా మార్క్ చేసుకోవాలి అనేది. ఇలా నీట్గా ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ అస్సలు బాగాలేదు, వేసుకొని చూపించారు. ఫ్రంట్ అంతా బాగా టైట్ అయిపోయి షేప్ బెల్ట్ చెస్ట్ మీదకి వెళ్ళిపోయింది. ఇక్కడ 7 ఇంచెస్ ఉంది, కానీ పావు ఇంచు తగ్గించేయమన్నారు. అందువల్ల 6.75 ఇంచెస్కి నేను ఫ్రంట్ పార్ట్ పొడవునైతే మార్క్ చేశాను. ఇక్కడ ఇచ్చిన ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ అస్సలు బాగాలేదు, అందువల్ల నేను చేంజెస్ అయితే చేస్తున్నాను. ఆల్రెడీ ముందు వీడియోలో కూడా చాలా క్లియర్గా చెప్పాను, కానీ మనకి ఆది బ్లౌజ్ ఇదే వచ్చింది కాబట్టి ఈ బ్లౌజ్లోంచి మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇక్కడ ఫ్రంట్ నెక్ కొంచెం బ్రాడ్ ఇస్తున్నాను, ఒక పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువనే బ్రాడ్ ఇస్తున్నాను. ఈ బ్రాడ్ అంతా కస్టమర్ చాయిస్, మన ఇష్టానికి ఎక్కువ ఎక్కువ బ్రాడ్ ఇవ్వకూడదు. నెక్ కొంచెం బ్రాడ్ ఇస్తే లుక్ బాగుంటుందని చెప్పి ఎక్కువ ఎక్కువ బ్రాడ్ మాత్రం ఇవ్వద్దు. ఏ మాత్రం బ్రాడ్ ఇచ్చినా బ్లౌజెస్ పాడైపోతాయి. వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా నెక్ అనేది బ్రాడ్ ఇవ్వాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేయడం కోసం ఇక్కడ షేప్ బెల్ట్ ఉంది కదా, షేప్ బెల్ట్ దగ్గర డాట్ ఉంది చూసారా, ఈ ఫస్ట్ డాట్ దగ్గర ఖర్చుతో సహా ఇలా మార్క్ చేసుకోవాలి. గట్టిగా లాగకూడదు, ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 13.5 ఇంచెస్ మాత్రమే ఉంది ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ బాగా టైట్ అయింది కాబట్టి నేను తీసుకునేటప్పుడే మెజర్మెంట్ కొంచెం లాగినట్టుగా తీసుకున్నాను. ఇంకొక పావు ఇంచు కూడా ఎక్స్ట్రా ఇస్తున్నాను, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ బాగా టైట్ అయిపోయి షేప్ బెల్ట్ చెస్ట్ మీదకి వెళ్ళిపోయింది. అందువల్ల 13.75 ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ నా వైపు నుంచి 4 ఇంచెస్కి మార్క్ చేసుకొని బస్ట్ మీడియంగా ఉంది కాబట్టి రెండు వైపులా 1.25 ఇంచెస్ ఇటువైపు, అలాగే రెండో వైపు కూడా 1.25 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవు కోసం మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకొని ఎక్కడైతే మనకి షేప్ బెల్ట్ దగ్గర కుట్టుంది కదా అక్కడ వరకు చెక్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చిన మార్కింగ్ కంటే ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, ఎందుకంటే నేను బ్లౌజ్ పొడవుని పెంచాను, ఫ్రంట్ పార్ట్ పొడవును కూడా పెంచాను కాబట్టి. మధ్యలో రెండో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. ఇలా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. అప్పుడే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుంది, లూజ్ రాకుండా ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇలా క్రింది వైపు నుంచి కరువు షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. బస్ట్ మీడియంగా ఉంది కాబట్టి మనకి నాలుగో డాట్ అనేది అవసరం లేదనమాట. ఇలా 3 డాట్స్తోనే ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 3 ఇంచెస్ ఉంది కదా, ఈ డాట్స్ దగ్గర 3 ఇంచెస్కి వదిలేసి మనకి నడుము లూజ్ 8.5 ఇంచెస్ 8.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా మార్క్ చేయడం వలన మనకి ఫ్రంట్ పార్ట్ అనేది చాలా నీట్గా రెడీ అవుతుంది. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ కోసం ఒక పావు ఇంచుకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ షేప్ బెల్ట్ పొడవు ఎంత ఉందో నడుము లూజ్ వరకు మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ 3 ప్లేసెస్లో షేప్ బెల్ట్ మనం కట్ చేయడానికి ఎంత కలుపుకోవాలనేది చూసుకోవాలి. 3 ప్లేసెస్లో మెజర్మెంట్ నోట్ చేసుకుంటే వచ్చిన మెజర్మెంట్కి 1 ఇంచు ఖర్చు తీసుకొని షేప్ బెల్ట్ని కట్ చేసుకున్నాము అంటే చాలా నీట్గా షేప్ బెల్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ కింద చాలా నీట్గా వస్తుంది. మార్క్ చేసుకున్న విధంగా ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఈ టక్స్ చాలా ఇంపార్టెంట్. సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు ఆది బ్లౌజ్ నుంచి మెజర్మెంట్ తీసుకోవాల్సిన అవసరమే లేదు. ఎక్కడైతే టక్స్ ఉంటాయో ఆ టక్స్ కరెక్ట్గా మ్యాచ్ అయితే చాలు. సైడ్ జాయింట్ స్ట్రైట్గా ప్లస్ గుర్తు ఆటోమేటిక్గా వస్తుంది. ఇంత నీట్గా బ్లౌజ్ని కట్ చేసాము, టక్స్ కరెక్ట్గా ఇచ్చాము అంటే ఈ టక్స్ ఉంటే చాలు, మనకి ఈజీగా బ్లౌజ్ని స్టిచ్ వేసుకోవచ్చు. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాక వీళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ ఇచ్చాం కదా. ఇప్పుడు ఫస్ట్ డాట్ చాలా ఇంపార్టెంట్. క్లాత్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి ఈ సైజ్ బ్లౌజ్కి అంటే చెస్ట్ మీడియంగా ఉన్న వాళ్ళకి 2.75 ఇంచెస్ నుంచి 3 ఇంచెస్ వరకు ఇవ్వచ్చు. నేనైతే 3 ఇంచెస్ వరకు ఫస్ట్ డాట్ పొడవు తీసుకుంటున్నాను. వెడల్పు 1.25 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. కప్ షేప్ మీకు రౌండ్గా కావాలి అంటే ఇలా కొంచెం కర్వ్ షేప్లో మార్క్ చేసుకోండి. లేదు కప్ షేప్ షార్ప్గా కావాలి అంటే క్రాస్గా లైన్ లాగా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ రెండో డాట్ కోసం క్లాత్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకుని 2.5 ఇంచెస్కి రెండో డాట్ పొడవైతే తీసుకుంటున్నాను. నెక్స్ట్ మూడో డాట్ని ఇలా ఒకటో డాట్కి క్రాస్గా 4 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఇలా 3 డాట్స్ని మార్క్ చేసేటప్పుడు ఈ 3 డాట్స్ మధ్యలో గ్యాప్ అనేది సమానంగా ఉండాలి, ఎక్కువ తక్కువలు ఉండకూడదు అనమాట. మనం ఎంత నీట్గా డాట్స్ని మార్క్ చేసి స్టిచ్ వేసుకుంటామో అంత నీట్గా ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది ఉంటుందన్నమాట. చూసారా, మధ్యలో ఇలా షేప్ అనేది సర్కిల్ కానీ లేదా ట్రయాంగిల్ షేప్ కానీ నీట్గా రావాలన్నమాట. మధ్యలో ఇలా రౌండ్ షేప్ వచ్చేలా ఫ్రంట్ పార్ట్ డాట్స్ని స్టిచ్ వేసుకున్నాము అంటే కప్ షేప్ అంత నీట్గా ఉంటుంది. చూసారా, ఇలా రావాలి ఫ్రంట్ పార్ట్ అనేది.
మనం స్టిచ్ చేసేటప్పుడు మీకు కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే ఇలా కొంచెం కర్వ్ షేప్తో స్టిచ్ వేసుకోండి. లేదు మీకు కప్ షేప్ షార్ప్గా కావాలి అంటే ఇలా క్రాస్గా లైన్ లాగా మార్క్ చేసుకొని ఆ లైన్ మీదనే స్టిచ్ వేసుకోండి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని మార్క్ చేయడం కోసం రెండు లేయర్స్ కరెక్ట్గా ఉండేలా క్లాత్ని తీసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి 10.5 లేదా 11 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. నేనైతే 11 ఇంచెస్ తీసుకొని మధ్యలో 5.5 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ వేశాను. ఫస్ట్ ప్లేస్లో వచ్చిన గ్యాప్కి 1 ఇంచ్ అనేది ఖర్చు కలుపుకోవాలి. నేనైతే 3 ఇంచెస్ ఉంది, 4 ఇంచెస్ తీసుకుంటున్నాను. మధ్యలో 1.5 ఇంచెస్ ఉంది, 2.5 ఇంచెస్కి మార్క్ చేశాను. చివరిలో 1.75 ఇంచెస్ ఉంది, 2.75 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇలా షేప్ బెల్ట్ని నీట్గా ఈ మూడు ప్లేసెస్లో మార్క్ చేశాను కదా, ఈ మార్కింగ్స్ని ఇలా కలుపుకోవాలి. ఒకవేళ మీకు షేప్ బెల్ట్ పొట్ట మీదికి వెళ్ళిపోతుంది, పెద్దదిగా ఉంది అనిపిస్తే క్రింది వైపున ఒక హాఫ్ ఇంచుకి కానీ 3/4 ఇంచుకి కానీ క్రాస్గా కట్ చేశారు అంటే షేప్ బెల్ట్ పొట్ట మీదికి వెళ్లకుండా చాలా నీట్గా చెస్ట్ క్రింద మాత్రమే ఉంటుంది. ఎప్పుడైతే మీరు క్రింది వైపున కరువు షేప్ ఇస్తారో కరువుకి సాగే గుణం ఉంటుంది, పొట్ట మీద టైట్గా ప్రెస్ అయినట్టు లేకుండా చాలా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. ఇలా కొంచెం కరువు షేప్తో మార్క్ చేసుకొని మార్క్ చేసుకునే విధంగా కట్ చేసుకోండి. ఫ్రంట్ సైడ్ టక్స్ ఇచ్చారు అంటే మనకి స్టిచ్చింగ్లో ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు అనేది తెలుస్తుంది. చూసారు కదా, టక్స్ అంత ఇంపార్టెంట్ అనమాట. ప్రతి దగ్గర టక్స్ ఇవ్వడం వల్ల మనకి స్టిచ్చింగ్లో ఈ టక్సే తెలుస్తూ ఉంటుంది. ఈ టక్స్ వల్లనే మనం ఈజీగా బ్లౌజెస్ని స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. కటింగ్ ఎంత ఇంపార్టెంటో స్టిచ్చింగ్ కూడా అంతే ఇంపార్టెంట్. చూసారా, ఇలా రావాలన్నమాట షేప్ బెల్ట్ అనేది. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద ఈ లైనింగ్ క్లోత్స్ని ప్లేస్ చేసుకొని ఫస్ట్ నాకు ఒక సైడు బిగ్ బార్డర్, ఒక సైడు స్మాల్ బార్డర్ ఉంది. బిగ్ బార్డర్ సైడు హ్యాండ్స్ని ప్లేస్ చేసి రెండు వైపులా జాయింట్స్ వచ్చేలా క్లాత్ అయితే ఉంది. ఇలా ప్లేస్ చేసి హ్యాండ్స్ని కట్ చేశాను. నెక్స్ట్ ఫోల్డింగ్ మీద బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. క్రింది వైపున షేప్ బెల్ట్కి క్లాత్ నాకు సఫిషియెంట్గా ఉంది. ఇక్కడ షేప్ బెల్ట్ని అయితే కట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ను మాత్రం ఖచ్చితంగా క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. కొంచెం స్ట్రైట్గా ప్లేస్ చేసినా కూడా బస్ట్ మీడియంగా హెవీగా ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు ఉంటుందన్నమాట. అందువల్ల కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా క్రాస్ కట్ అంటే క్రాస్గానే ప్లేస్ చేసుకోవాలి. స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటే స్ట్రైట్గా ప్లేస్ చేసి ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకుంటే మనం లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని యాడ్ చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా back part, front part, hands part అలాగే షేప్ బెల్ట్ని కట్ చేశాను. ఆల్రెడీ వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదా ఇంకొక రెండు బ్లౌజెస్ ఉన్నాయని. సేమ్ మెజర్మెంట్స్తో ఇంకొక రెండు బ్లౌజెస్ అయితే కట్ చేశాను. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా గ్రీన్ కలర్తో పైపింగ్ వేయాలా, గోల్డ్ కలర్తో పైపింగ్ వేయాలా అనేది చూసుకుంటున్నాను. హ్యాండ్స్ దగ్గరేమో డార్క్ గ్రీన్ ఉంది, కానీ హ్యాండ్స్ దగ్గర గ్రీన్ పైపింగ్ వేయలేం. గోల్డ్ అయితే మొత్తం కరెక్ట్గా హ్యాండ్స్కి నెక్స్ట్ దగ్గర సరిపోతుంది. అలాగే ఈ బ్లౌజ్కి ఏమో వైలెట్ కలర్ పైపింగ్ క్లాత్ ఉంది, అలాగే గోల్డ్ కలర్ కూడా ఉంది. స్టిచ్ చేసేటప్పుడు ఏ కలర్ అయితే కరెక్ట్గా సూట్ అవుతుందో ఆ కలర్తో పైపింగ్ని అయితే స్టిచ్ వేస్తాను. సేమ్ మెజర్మెంట్స్తో 3 బ్లౌజెస్ని స్టిచ్ వేశాను. ఈ బ్లౌజ్కి ఏమో హ్యాండ్స్ దగ్గర గోల్డ్ ఉంది కాబట్టి గోల్డ్ కాకుండా ఈ బ్లౌజ్ శారీలో మిగిలిన స్ట్రైట్ పీస్తో హ్యాండ్స్ దగ్గర అయితే పైపింగ్ వేస్తాను. నెక్స్ట్ దగ్గర గోల్డ్ కలర్ పైపింగ్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. సేమ్ కస్టమర్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. అందువల్ల స్టిచ్చింగ్ అయితే పోస్ట్ చేయట్లేదు, ఏమీ అనుకోవద్దు. సేమ్ మెజర్మెంట్ బ్లౌజే కదా కాబట్టి ఈ బ్లౌజ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా సేమ్ కస్టమర్ నుంచి 3 బ్లౌజెస్ వచ్చాయి. ఇలా ఆది బ్లౌజ్ అయితే అస్సలు కుదరలేదు, అయినా కూడా మన మెథడ్లో బ్లౌజ్ని కట్ చేశాను. ఈ 3 బ్లౌజెస్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్లో ఇలా నీట్గా పైపింగ్ ఇచ్చాను. హ్యాండ్స్కి కూడా ఇలా గోల్డ్ కలర్తో అయితే పైపింగ్ని స్టిచ్ వేశాను. ఈ బ్లౌజ్ శారీ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇంకొక బ్లౌజ్, ఈ బ్లౌజ్కి రౌండ్ నెక్ ఇలా పైపింగ్ అయితే స్టిచ్ వేశాను. శారీలో పీస్తో ఇక్కడ బ్లూ కలర్తో అయితే హ్యాండ్స్కి పైపింగ్ ఇచ్చాను. హ్యాండ్స్ దగ్గర గోల్డ్ కలర్ ఉంది కాబట్టి గోల్డ్ కలర్తో పైపింగ్ వేస్తే అంత నీట్గా ఉండదు, అందువల్ల పైపింగ్ని ఇలా స్టిచ్ వేశాను. ఈ బ్లౌజ్ శారీ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో నెక్ కానీ బ్యాక్ పార్ట్లో నెక్ చూసారా ఎంత నీట్గా ఉందో. నెక్స్ట్ మూడో బ్లౌజ్, ఈ బ్లౌజ్ ఇలా నెక్ అయితే రౌండ్ నెక్, పైపింగ్ ఏమో గోల్డ్ కలరే ఇచ్చేసాను. హ్యాండ్స్ కూడా ఇలా గోల్డ్ కలర్ అయితే బాగుంటుందని గ్రీన్ కలర్తో అయితే హ్యాండ్స్ దగ్గర వేరే కలర్ వేయాలి, అందువల్ల గోల్డ్తోనే ఇలా పైపింగ్ వేస్తే బ్లౌజ్ అంతా నీట్గా ఉంటుందని ఇలా స్టిచ్ వేశాను. ఈ 3 బ్లౌజెస్లో మీకు ఏ బ్లౌజ్ నచ్చిందో కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.